ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను వాడుతున్న పీసీ. దీంట్లో అయితే డివిడి రైటర్ లేదనమాట. నేనైతే పర్చేస్ చేసుకున్నాను, తక్కువ రేట్లోనే తెప్పించుకున్నాను. ఇప్పుడు దీనికి డివిడి రైటర్ ఎలా బిగించాలనేది మీకైతే ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ పీసీకి డివిడి రైటర్ ఇప్పుడు బిగించి మనం అయితే చూద్దాం. దీనికైతే బ్యాక్ సైడ్ తీసుకోండి. బ్యాక్ సైడ్ అయితే రెండు స్క్రూస్ ఉంటాయన్నమాట. బ్యాక్ ఆ స్క్రూస్ రెండు ఉపదీసేయండి. ఉపదీసేసిన తర్వాత మనకైతే కంప్లీట్గా ఈ సైడ్ డోర్ అయితే మనకి ఓపెన్ అవడం అయితే జరుగుతుంది. అలాగే మనకి రెండో సైడ్ కూడా వచ్చే స్క్రూస్ ఉంటాయండి. ఆ డోర్ కూడా రెండో సైడ్ కూడా స్క్రూస్ అయితే ఉపదీసేసుకోండి. ఎందుకంటే మనకి రెండు సైడ్లు డివిడి రైటర్కి బోల్ట్లు అయితే వేయాలి. బోల్ట్లు వేయడానికి మనకు అంటే పక్క డోర్ కా ఉప్పు తీయాలి కాబట్టి ఆ డోర్ కూడా ఈ రెండు డోర్లు రిమూవ్ చేసిన తర్వాత మనకైతే ఈ ఫ్రంట్కి అయితే తిప్పుదామండి. ఫ్రంట్కి అయితే మీకు ఇక్కడ డివిడి రైటర్ పెట్టే ప్లేస్లో నాకైతే ఒక నాబ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ నాబ్ ఉంది డివిడి రైటర్ ప్లేస్లో. ఈ నాబ్ అయితే మీరు తీసేసుకోవాలి. దీన్ని తీయాలంటే లోపల రెండు క్లిప్స్ ఉంటాయండి. ఆ క్లిప్స్ ని హోల్డ్ చేసి పట్టుకొని లోపలికి అయితే తీయండి. మనకైతే డోర్ వచ్చేసింది. ఇదే డోరు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇక్కడేనండి డివిడి రైటర్ బిగించేది. నా దగ్గర ఉన్న డివిడి రైటర్ అయితే ఇక్కడ బిగిద్దాం ఇప్పుడు. ఇదేనండి డివిడి రైటర్. నాకు వచ్చేసి ఆన్లైన్ లో రెండు వేలు అయితే పడిందండి. రెండు వేలు అంటే రెండు వేలు కాదు, పద్దెనిమిది వందలు పడింది. దీన్ని అయితే ఇక్కడ బిగించేయండి. దీనికి కరెక్ట్ గా సరిపడా హోలే ఉంటదండి. కింద పైన కూడా మనకి నెపల్స్ ఉంటాయి, ఇది కిందకి పడిపోకుండా ఒక విధంగా ఇదైతే పట్టదు సామాన్యంగా, జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. ఓకే ఓకే అండి, మనకి అయితే సక్సెస్ఫుల్ పట్టేసింది. ఇప్పుడు అంటే మీకు పెట్టి చూపిస్తున్నాను. మళ్ళీ మనకి వైర్లు ప్లగ్ఇన్ చేయడానికి తీయాలన్నమాట కంపల్సరీ. ఇలా ఉంటుంది డివిడి రైటర్ పెడితే చూసారు కదా. ఇప్పుడు నేను దీన్ని ఎందుకు పెట్టానంటే ఇది నాకు దీంట్లో ఫిట్ అవుతుందా లేదని చెప్పి పెట్టానండి. తర్వాత బయటకు తీసేసిన తర్వాత ఇక్కడైతే కేబుల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకటి వచ్చేసి సాటా కేబుల్ అండి, మీకు చూపించాను కదా ఇప్పుడు. సాటా కేబుల్ ఒకటి, పవర్ కేబుల్ ఒకటి. మీరు ఇక్కడ చూడొచ్చు, సాటా కేబుల్ పెట్టడానికి యూఎస్బి ప్లగ్ ఒకటి ఉందండి. మనకు అక్కడైతే రాసి పెట్టి ఉంటది, అది చూసుకోండి ఒకసారి. ర్యామ్ ర్యామ్ క్లిప్ పక్కనే ఉందండి. ఆ యూఎస్బి పోర్ట్ లో వచ్చేసి మనకు సాటా కేబుల్ అయితే ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఇలాగా చాలా జాగ్రత్తగా అయితే చేయండి, ఆ పిన్ సుత్తునే లేసిపోతాయి అనమాట. ఓకే అండి, యూఎస్బి సాటాకి ఇచ్చేసాం కదా సాటా కేబుల్. ఇది వచ్చేసి పవర్ కేబుల్ అండి. నేనైతే రెండు తెప్పించుకున్నాను, దీని ఏమంటారు అలా. ఇక్కడ చూడొచ్చు, పవర్ కేబుల్ ఒకటి ఎంటీగా ఉంటది. మనకి డివిడి రైటర్ కానీ ఆ డ్రైవ్ కానీ ఇన్సర్ట్ చేసుకోవటానికి అయితే ఇక్కడ ఉంటుంది. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా పెట్టండి, క్లిప్ కరెక్ట్ పట్టేలాగా ప్లగ్ఇన్ అయితే చేసుకోండి. తర్వాత ఇది రెండో సైడ్ ఉంది కదా, రెండో సైడ్ వచ్చేసి డివిడి రైటర్కి పవర్ కేబుల్ అండి. పవర్ కేబుల్ పవర్ ఇవ్వాలి, డివిడి రైటర్కి పవర్ ఇవ్వాలి. చూసారు కదా, ఇక్కడ ఉంటుంది పెద్ద క్లిప్. ఒక పక్క ఏమో నాచుగా ఉంటుంది, ఒక పక్క ఏమో పెద్దగా ఉంటుందండి. మనకి అక్కడైతే పెట్టండి. ఫస్ట్ సాటా కేబుల్ అయితే నేను ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇది కూడా ఒక సైడే పట్టిద్దండి, ఒక పక్క మీకు ఆనమాలు ఉంటుంది, అది చూసుకొని పెట్టండి. ఈ సైడ్ చూసారు కదా, చిన్న హోల్ ఉంది. అదేవిధంగా సాటా కేబుల్ కూడా చిన్న కటింగ్ ఉంటుందండి. మీకు ఒకసారి నేనైతే ఇక్కడ కిందే ఆన్ చేసి చూపిస్తానండి గుచ్చి, ఎందుకంటే ప్లగ్ ఇన్ చేసి చూపిస్తాను, ఎలా పెట్టాలో మీకు కూడా అర్థమైద్ది. ఇటు రైట్ సైడ్ వచ్చేసి సాటా కేబుల్ పెట్టాలండి. ఆ కేబుల్కును డివిడి రైటర్ ప్లగ్కి చిన్న కటింగ్ అయితే ఉంటుంది, అవి రెండు మ్యాచింగ్ చేసి అయితే పెట్టాలి. ఇక్కడైతే పవర్ కేబుల్ పెడుతున్నాను చూడండి, సేమ్ దీనికి కూడా అలాగే కటింగ్ ఉంటుంది అనమాట పవర్ కేబుల్. ఇప్పుడైతే డివిడి రైటర్ ఒకసారి ఆన్ చేసి చూద్దామండి, మనకి వర్క్ అవుతుందా, పవర్ సప్లై అవుతుందా రావట్లేదని.
ఆన్ అయింది చూసారా మీరు. ఇక్కడ రైటర్ అయితే ఎల్లో కలర్ లింక్ అవుతుంది కదా లైట్ ఎల్ఈడి. మనం డివిడి రైటర్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఓపెన్ అవుతుందా లేదా. ఓకే, ఓపెన్ అయిందండి, చూడొచ్చు మీరు. ఓపెన్ అయింది కదా, మనకైతే డివిడి రైటర్ వర్క్ అవుతుందండి. ఇంకెందుకు, నేను కొంచెం అయితే స్క్రిప్ట్ కొట్టాను, కొట్టేసి బిగించడం చూపిస్తున్నాను. ఓకే అండి, మనకు బయట ఉన్నాక పెడితే మళ్ళీ మనకు లోపల కుదరదు అనమాట. అందుకే మళ్ళీ నేను డివిడి రైటర్ అయితే అక్కడ ఆ ప్లేస్లో పెట్టేసాను. పెట్టేసి అయితే ఇక్కడ ప్లగ్లు గుచ్చుతున్నానండి. అంటే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని కూర్చోండి జాగ్రత్తగా. వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియోకి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. Bye friends.